వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు జిల్లా బీజేపీ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు సేవాపక్షం కార్యక్రమంలో భాగంగా బీజేపీ నాయకులు నేడు తులసి గార్డెన్లో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ నాయకులు యు రమేష్ కుమార్ హాజరయ్యారు. ఈ మెగా రక్తదాన శిబిరానికి ఏబీవీపీ, బీజేవైఎం కార్యకర్తలు రక్తదానం చేశారు. అనంతరం బీజేపీ పార్టీ నాయకులు యువతను అభినందించి రక్తదాన సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని పార్టీ ఇచ్చిన సేవా కార్యక్రమాల్లో భాగంగా పట్టణంలో నిర్వహించిన మెగా రక్తదాన శిబిరానికి యువత స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేయడం సంతోషం కలిగించిందన్నారు. దేశంలో ఎన్నో సంస్కరణలకు నాంది పలికి దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారని ప్రధాని నరేంద్ర మోడీని కొనియాడారు. జీవితకాలం ప్రధానిగా ఉంటూ ప్రపంచంలోనే భారత్ను అగ్రగామిగా నిలపాలని ఆశించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు యు రమేష్ కుమార్, జిల్లా నాయకులు కృష్ణ ముదిరాజ్, పట్టణాధ్యక్షులు నాగారం మల్లేశం, మాజీ కౌన్సిలర్లు సావు శ్రీలత, బంటారం భద్రేశ్వర్, నాయకులు శ్రీహరి, ఆంజనేయులు మరియు వివిధ మండలాల అధ్యక్షులు, ఏబీవీపీ, బీజేవైఎం యువకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మాతరం, వందే మాతరం, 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 వందే మాతరం, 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 వందే మాతరం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ దామోదర దాస్ నరేంద్ర మోడీజీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తాండూరు పట్టణంలో తులసి గార్డెన్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు శుభాన్ రెడ్డి సార్ గారు, రమేష్
శ్రీధర్ ఎవరు? శ్రీధర్.
बोलो भारत माता की जय। मातरम, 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 मातरम। बोलो भारत माता की।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
नरेंद्र मोदी जी, आप आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
नरेंद्र मोदी जी, आप आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
Long live, long live!
Narendra Modi long live!
Long live, long live!
Narendra Modi long live!
Bharat మాతా కీ జై!
వందే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. बोलो भारत माता की, बोलो भारत माता की। మాతరం, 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 बोलो भारत माता की।
వందే మాతరం. వందే మాతరం.
Long live, long live.
Narendra Modi long live.
Long live, long live.
Narendra Modi long live. సుదినం, సుదినం.
నరేంద్ర మోదీ జన్మదినం.
సుదినం, సుదినం.
నరేంద్ర మోదీ జన్మదినం.
సుదినం, సుదినం.
నరేంద్ర మోదీ జన్మదినం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
100 కోట్ల సైనికులం.
भारत माता की।
బ్లడ్ కలెక్షన్ మోతాదుకు మించి ఎక్కువైంది కాబట్టి మిగతా వాళ్ళ లిస్టు ఒక డైరీ చేసి ఇమ్మని చెప్పారు. కాబట్టి వాళ్ళందరూ కూడా కార్యకర్తలందరూ దాదాపుగా ఇంకా రక్తదానం చేసిన వాళ్ళకంటే ఇంకో 50 మంది స్వచ్ఛందంగా విద్యార్థి పరిషత్ కార్యకర్తలందరూ కూడా వాళ్ళ పేర్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళ పేర్లు ఈ బ్లడ్ బ్యాంక్ కూడా ఈ పేర్లు మేము లిస్టు ఇవ్వడం జరుగుతుంది.
నమస్కారం. నిన్న మన ప్రియతమ నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భం, ఆయన 75 వసంతాలు నిండినాయి. అదేవిధంగా విశ్వకర్మ జయంతి కూడా జరుపుకోవడం జరిగింది. మరి అదేవిధంగా తెలంగాణ విమోచన దినోత్సవం కూడా జరుపుకోవడం జరిగింది. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు భారతీయ జనతా పార్టీ దీన్ని సేవాపక్షంలా తీసుకొని ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. నిన్న అదేవిధంగా మనం ఉదయమే 7:30కు మాతా శిశు కేంద్రంలో టిఫిన్ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత పూజ చేసి అన్నదానం చేసుకోవడం జరిగింది. విమోచన దినోత్సవం కూడా నెహ్రూగంజ్లో, అదేవిధంగా శివాజీ చౌక్లో చేసుకోవడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ దగ్గర కూడా చేసుకోవడం జరిగింది. దాంట్లో సేవాపక్షంలోనే భాగంగా ఈరోజు తాండూరు నియోజకవర్గం తాండూరు పట్టణం నందు తులసి గార్డెన్లో మెగా రక్తదాన శిబిర కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు సుభాన్ రెడ్డి సార్ గారు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ అన్న గారు, ప్రధాన కార్యదర్శి మన కృష్ణముదిరాజ్ అన్న గారు, వివిధ మండల అధ్యక్షులు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు మన గోపి శ్రీహరి గారు, మల్లేష్ యాదవ్ అన్న గారు, అదే మన ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు శ్రీకాంత్ గారు, తాండూరు పట్టణ కమిటీ సభ్యులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపుగా ఏబీవీపీ, బీజేవైఎం సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాదాపుగా చాలామంది ఇప్పుడే రిజిస్ట్రేషన్లు చేసుకొని రక్తదానం చేయడం జరుగుతుంది. కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఊహించిన దానికంటే ఎక్కువ జనాలు వచ్చినందుకు, రక్తదానం స్వచ్ఛందంగా ఇవ్వడానికి, అది కూడా నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు, ఆయన జీవితకాలం ఉన్నంత వరకు ఆయన ప్రధానిగా వండుకుంటూ దేశాన్ని ఇప్పుడు ఆర్థిక రంగంలో ఏ విధంగా అయితే మూడో స్థానానికి ప్రపంచ దేశంలో తీసుకొచ్చారో, నంబర్ 1 స్థానానికి తెచ్చి మనము ప్రపంచంలోనే ఆది గురువుగా చేయాలన్న బాధ్యత మనందరిపైన కూడా ఉన్నారని ఆయన చేస్తున్నారు. ఆయన వెంబడే మనం అందరం కూడా ఉండాలని చెప్పేసి ఆయన ఆధ్వర్యంలో ఆర్టికల్ 370 కానీ, మహిళా బిల్లు కానీ, ఎన్నో రకాలుగా మనకు స్వచ్ఛ భారత్ కానీ, ఏ దాంట్లో వ్యవసాయంలో రంగాన్ని, రక్షణ రంగంలో కానీ, దేంట్లో కూడా ఒకప్పటి భారత్ వేరు, 2014 తర్వాత భారత్ వేరు అనే విధంగా మనం దూసుకు వెళ్తున్నాం. కాబట్టి మరొకసారి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ భారత్ మాతాకి.
మనము చాలా సంతోషపడవలసిన విషయం. ఎందుకంటే మనము స్వచ్ఛందంగా నరేంద్ర మోడీజీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం వల్ల స్వచ్ఛందంగా యువకులు వచ్చి మేము రక్తం ఇస్తాం, మోడీజీ గారి గురించి మేము స్వచ్ఛందంగా రక్తం ఇస్తామని చెప్పేసి ముందుకొచ్చి పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. అలాగే నరేంద్ర మోడీజీ గారు కూడా 100 ఏళ్ళు ఇలాగే ఆయురారోగ్యాలతో వెలగాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ ప్రపంచమంతా ఆయన వెంట ఉందని చెప్పేసి తెలియజేస్తూ, సంతోషిస్తూ భారత్ మాతాకి జై.
మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ సెప్టెంబర్ 17 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈ నెల మొత్తము సేవాపక్షం పురస్కరించుకొని ఈరోజు తాండూరులో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమంత్రి గారు చేస్తున్నటువంటి గొప్ప సేవకు, ఆయన చేస్తున్నటువంటి సేవను మేము కూడా తోడ్పాటును అందిస్తూ, ప్రజలందరూ, కార్యకర్తలందరూ కూడా ఇందులో భాగంగా అతడికి శక్తిని ఇవ్వడం కోసము మా వంతుగా మేము చేస్తున్నటువంటి ఈ మెగా రక్తదాన శిబిరంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని ఈరోజు జయప్రదం చేశారని తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినంతో పాటు జనం మెచ్చిన, దేశం మెచ్చిన, ప్రపంచం నచ్చిన మేధావి, రాజకీయ కోవిదుడు, ప్రపంచం మెచ్చిన నేత నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా జాతీయ పార్టీ సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు సేవాపక్షం పేరుతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వివిధ రంగాలలో కొన్ని సేవలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను అప్పచెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నిన్నటి నుండి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మాతా శిశు హాస్పిటల్లో అల్పాహార వితరణ, అదేవిధంగా కాళికాదేవి మందిరంలో ఆయన పేరు పైన అర్చనతో పాటు అన్నప్రసాదము 3 జాగల్ల తాండూరులో ఛత్రపతి శివాజీ చౌక్, గంజిలో, అదేవిధంగా నేతాజీ చౌక్ దగ్గర జాతీయ పతాకావిష్కరణ గావించుకొని ఈరోజు తులసి గార్డెన్లో బ్లడ్ క్యాంపు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ బ్లడ్ క్యాంప్కు ఏబీపీ నుండి, భారతీయ జనతా యువమోర్చా నుండి చాలామంది రావడం జరిగింది. అయితే ఇక్కడ స్టాక్ కూడా చాలా ఎక్కువగా ఉన్నది కాబట్టి కొన్ని గ్రూపులు కాకుండా అందరు కూడా రమ్మని చెప్తే మేము అనుకున్న కన్నా ఎక్కువ వచ్చి వాళ్ళందరూ ఇవ్వడం చాలా సంతోషం. మరి నిన్న ఒకే రోజుల మొన్ననే అనుకున్నాం బ్లడ్ క్యాంప్ ఆల్రెడీ వికారాబాద్లో నిన్న 200కు పైగా యూనిట్లు ఇవ్వడం జరిగింది. మన తాండూరు నుండి కూడా వచ్చారు. అయితే ఈ రోజు కూడా మళ్ళీ ఇక్కడ వాళ్ళు మేము అనుకున్న కన్నా ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు పేరు పేరున ఏబీపీ, బీజేవైఎం, బీజేపీ కార్యకర్తలకు అందరూ కూడా మనస్ఫూర్తిగా జిల్లా పార్టీ తరఫున వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు ఈ దేశాన్ని 14లో పరిపాలన మొదలుపెట్టిన తర్వాత గతంలో భారతదేశం ఏ విధంగా ఉండే ఇప్పుడు ఏ విధంగా ఉన్నదని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి ప్రతి మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి రైతుల కాడికెళ్ళి కర్షకులు, కార్మికులు, కూలీలతో సహా అందరూ నరేంద్ర మోదీకి అభినందనలు తెలియజేస్తూ నిన్న చాలామంది అంటున్నారు, అయ్యా మా ఆయుష్ కూడా పోసుకొని నరేంద్ర మోదీ గారు నిండు నూరేళ్ల పైన జీవించి ఈ దేశాన్ని అగ్రదేశంగా, ప్రపంచంలో మా దేశాన్ని అగ్రగామిగా నిలబెట్టు అని చెప్పేసి చాలామంది వీడియోలు తీస్తూ ఉన్నారు. మరి నిన్న ఒక మెట్రో రైల్లో ప్రయాణిస్తుంటే సంస్కృతంలో సుదినం సుదినంతో పాటు వాళ్ళు చాలామంది ఆశీర్వచనాలు అందించినటువంటి వార్తలను మనం సోషల్ మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం. కాబట్టి పెద్దలు ఇంకా చాలామంది మాట్లాడేది ఉంది. ఈ రక్తదాన శిబిరానికి వచ్చేసినటువంటి మరొకసారి మీ అందరూ కూడా రక్తం ఇస్తున్నంత వాళ్ళకందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా పట్టణ శాఖకు తెలియజేస్తాం.
మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా నిన్నటితో 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా జాతీయ పార్టీ ఆదేశాల మేరకు సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2వ తారీఖు వరకు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు తాండూరు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తులసి గార్డెన్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ అన్న గారు, జిల్లా నాయకులు కృష్ణ ముదిరాజ్ అన్న గారు, శ్రీహరి అన్న గారు, అదేవిధంగా తాండూరు పట్టణాధ్యక్షులు నాగారం మల్లేష్ అన్న గారు, అదేవిధంగా వివిధ మండల అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా నమస్కారం. ఈరోజు నిజంగా కూడా ఈ సేవా కార్యక్రమాలతో భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా మరొకసారి నరేంద్ర మోదీ గారు ఏ విధంగా సేవ చేస్తున్నారు, భారతదేశానికి ఏ విధంగా ఈరోజు విశ్వ గురువుగా చేయడంలో ఏ విధంగా తన పాత్ర పోషిస్తున్నారనే విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఇలాంటి సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశం మొత్తంలో కూడా ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి అందులో భాగంగా కూడా తాండూరు భారతీయ జనతా పార్టీ కూడా ఈ సేవా కార్యక్రమాలు అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా అనేక కార్యక్రమాలు పార్టీ ఇచ్చిన కార్యక్రమం ప్రతి కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా
పురస్కరించుకొని మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన తాండూరు నియోజకవర్గ బీజేపీ శాఖకు మరియు ఏబీవీపీ బీజేఎం కార్యకర్తలందరికీ మరొకసారి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతా కీ.
ఈరోజు బిజెపి పార్టీ తరపు నుంచి 75 బ్లడ్ కలెక్షన్స్ చేశారు. అందరూ సేవ చేయాలనే ఇంట్రెస్ట్తో ఇక్కడికి వచ్చి బ్లడ్ డొనేషన్ చేసినందుకు అందరూ కొన్ని మంది ప్రాణాల కోసం వీళ్ళు బ్లడ్ డొనేషన్ చేశారు. ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ చూపించారు. ఇట్లనే మాకు ప్రతిసారి మరి సపోర్ట్గా ఉండి ప్రతి ఒక్కరు బ్లడ్ డొనేషన్ చేయాలని ఆశపడుతున్నాము. వచ్చిన ప్రతి అందరికీ ధన్యవాదాలు. అలాగే మోడీ సందర్భంగా, మోడీ బర్త్డే సందర్భంగా మరి ప్రతి ఒక్కరూ బ్లడ్ ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఇవాళ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర దామోదర దాస్ మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి సేవాపక్షం పేరు మీద పక్షం రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలకు జాతీయ మరియు రాష్ట్ర పార్టీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి నుండి అనేక సేవా కార్యక్రమాలకు తాండూరు నియోజకవర్గంలో కూడా రూపకల్పన చేయడం జరిగింది. ఇవాళ ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపు పిలుపివ్వగానే పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా చాలామంది యువకులు పెద్ద ఎత్తున స్పందించి ఇవాళ రక్తం డొనేట్ చేయడానికి, వాళ్ళ యొక్క సేవా తత్పరతని చాటుకోవడానికి ముందుకు రావడం చాలా సంతోషకరం, అభినందనీయం. ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానిగా ఈ దేశంలో సుదీర్ఘ కాలం పాటు అనేక రకాల సంస్కరణలు తీసుకొస్తూ ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, ఒక చాయ్ వాలా, సాధారణ కుటుంబంలో ఎలాంటి పొలిటికల్ రెఫరెన్స్ లేనటువంటి కుటుంబం, ఆర్థికంగా కానీ మీరు ఏ రకంగా కూడా ఉన్నతమైనటువంటి కుటుంబం కాదు, ఒక సాదా సీదా కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి ఇవాళ ప్రపంచంలోనే అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావడంలో తనదైన ముద్ర వేసుకున్నటువంటి గొప్ప నాయకులు, గొప్ప సేవకులు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారని చెప్పడానికి మేము నిజంగానే గర్వపడతా ఉన్నాం. ఎందుకనంటే కొన్ని సినిమాలలో ఒక డైలాగులు వింటూ ఉంటాం, ఎవరు పేరు చెప్తే అని చెప్పేసి. ఇవాళ ఎవరు పేరు చెప్తే, ఏ దేశం జెండా పట్టుకుంటే రెండు దేశాల యుద్ధాలు కూడా ఆగిపోయేటటువంటి పరిస్థితి ఉంది అని అంటే అది కేవలం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిది అనేటటువంటి విషయాన్ని మేము సగర్వంగా చెప్తా ఉన్నాం. మనం మొన్నటికి మొన్న అనేక సంఘటనలు చూసినాం. ఈ దేశం మీద దాడి చేయాలని చెప్పేసి సుదీర్ఘ కాలం పాటు వందల వేల సంవత్సరాల నుంచి భారతదేశం యొక్క సనాతన ధర్మాన్ని విచ్ఛిన్నం చేయాలి, ఈ దేశ సంపదని కొల్లగొట్టాలి, ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేయాలి, ఈ దేశాన్ని కులాలుగా, మతాలుగా, వర్గాలుగా విభేదించాలి, ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకోవాలనే కుట్రలు కుతంత్రాలు పలికినటువంటి వాళ్ళందరికీ కూడా సమాధానం నరేంద్ర మోడీ గారు. తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల ఆశాకిరణమై ఈ దేశంలోని సబ్బండ వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ఈ దేశం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనేటటువంటి నినాదాల చేత అందరి విశ్వాసాన్ని చూరగొన్నటువంటి మహానేత నరేంద్ర మోడీ గారు. కాబట్టి అలాంటి నాయకుడు ఇవాళ కేవలం భారతదేశం సరిహద్దు లోపల ఉన్నటువంటి జనాలే కాదు, భారత సరిహద్దు రేఖల మధ్య బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి వ్యక్తి మా దేశానికి ప్రధాని కావాలి, ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు భారతదేశంలో చేస్తున్నటువంటి అనేక సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఆయన యొక్క సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఏదైతుందో ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన లాంటి వ్యక్తి కావాలని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు మనం శివాజీ గురించి విన్నాం. శివాజీ లాంటి వ్యక్తి మా దేశంలో కావాలి, మా రాష్ట్రంలో కావాలి, మా కుటుంబంలో కావాలని చెప్పేసి ఆయన చరిత్ర వింటే ఏ రకంగా శివాజీని మనం కోరుకుంటున్నామో, ఏ రకంగా శివాజీ వారసత్వాన్ని మనం ఆకాంక్షించినామో అదే తరహాలో మరో అభినవ శివాజీలాగా ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా నిజంగానే ఈరోజు శివాజీకి నిజమైనటువంటి వారసుడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి అలాంటి ఒక గొప్ప వ్యక్తి ఆ నేతృత్వంలో ఇవాళ వేగవంతమైనటువంటి అభివృద్ధి, ఈరోజు రోడ్ల దగ్గర నుంచి తీసుకుంటే, హైవే రోడ్ల నిర్మాణం దగ్గర నుంచి తీసుకుంటే అనేక రకాల ఇప్పుడు సరిహద్దు అంశాలు కావచ్చు. మొన్నటికి మొన్న ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈ దేశం యొక్క మహిళలు ఈరోజు కించపరిచి దేశం మహిళల ముందలే ఈరోజు వాళ్ళ యొక్క బట్టలు ఊడదీసి నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి నిర్ధారించుకొని కాల్చి చంపిన 24 గంటల లోపలే ముచ్చెమటలు పట్టించి ప్రపంచ దేశాలకు భారతదేశం యొక్క సత్తా చాటినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా అది కేవలం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఇలాంటి ఆపరేషన్ సింధూర్ అనేటటువంటి వ్యక్తి ఆ యొక్క సంఘటన కేవలం పాకిస్తాన్కు సంబంధించినటువంటి సమాధానం కాదది. ప్రపంచ దేశంలో భారతదేశం యొక్క సామర్థ్యం, భారతదేశం యొక్క సత్తా ప్రపంచ దేశాలకు ఈరోజు కనువిప్పు కల్పించినటువంటి సంఘటన అది ఆపరేషన్ సింధూర్ అనేటటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి మిత్రులారా. ఏదైతే మొన్నటి సంఘటన ద్వారా ఈరోజు మనకు సంబంధించినటువంటి అనేక మిసైల్స్ కావచ్చు, రక్షణకు సంబంధించినటువంటి అనేక మనం ఏవైతే యుద్ధానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి శక్తి, అలాంటి రకమైనటువంటి యుక్తి, అలాంటి టెక్నాలజీ అంతా కూడా ఈరోజు ప్రపంచ దేశాలు భారతదేశం నుంచి తీసుకోవాలి. భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థని పటిష్టం చేయడం కోసం అనేక రకాలైనటువంటి ఉదాహరణలు మొన్న ఆపరేషన్ సింధూర్ తర్వాత మనకందరూ కూడా అర్థమైంది మిత్రులారా. కాబట్టి ఇలాంటి ఒక గొప్ప నిర్ణయాలు తీసుకునేటటువంటి ఒక గొప్ప వ్యక్తి నేతృత్వంలో దేశం ఈరోజు అభివృద్ధి చెందుతుందంటే ఇంకా అనేక మంది అనేక రకాలైనటువంటి కుటిల కుతంత్రాలన్నీ కూడా చేస్తూ ఉన్నటువంటి విషయాలు మనం మొన్న పార్లమెంట్లో చూసినాం. ఈరోజు ఈ దేశాన్ని సుదీర్ఘ కాలం పాటు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కేవలం ఈరోజు కులాల పేరు మీద, మతాల పేరు మీద చిచ్చుపెట్టి ఈ దేశాన్ని వెనుక నెట్టివేసినటువంటి పరిస్థితుల నుంచి దాటుకొని ఈ దేశమంతా కూడా విశ్వైక కుటుంబం, ఈ దేశమే కాదు ప్రపంచ శాంతి కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తిగా ఈరోజు ప్రపంచ వేదిక మీద ఒక గొప్ప నాయకత్వాన్ని ఆవిష్కరించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది అనేటటువంటి విషయాన్ని మనందరం కూడా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా భవిష్యత్తులో నరేంద్ర మోడీ గారు అనేటటువంటి వ్యక్తి ఈ ప్రపంచాన్నే శాసించే, ప్రపంచానికే దిక్సూచిగా మారేటటువంటి చరిత్ర, అలాంటి యొక్క సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు మన దేశ ప్రధాని అనేటటువంటి విషయాన్ని మనందరం కూడా నిజంగానే మర్చిపోవద్దు మనంతా. కాబట్టి ఆయన యొక్క నిర్ణయాలకు, ఆయన యొక్క సాహసోపేతమైనటువంటి విధానాలకు, ఆయన యొక్క అభివృద్ధి ధ్యేయంగా కాంక్షించేటటువంటి ఈ దేశ సంపన్న వర్గాల అభివృద్ధి కోసం ఆచరిస్తున్నటువంటి అనేక ప్రభుత్వ విధానాలకు బాసటగా నిలవాల్సినటువంటి ఈ దేశ పౌరులుగా మనందరికీ కూడా బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఖచ్చితంగా ఏదైతే నరేంద్ర మోడీ గారి పాలన, సుపరిపాలన ఏదైతే నిజంగానే ప్రపంచ దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా కాంక్షిస్తూ ఉన్నారో, ఈ దేశంలో కూడా మనందరం కూడా ఈ ఒక చర్చనీయాంశంగా మారాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశం సమున్నత స్థానంలో నిలబెట్టినటువంటి ఘనత ఈరోజు నరేంద్ర మోడీ గారిది. కాబట్టి ఆ నరేంద్ర మోడీ గారి యొక్క విధానాలకు, నరేంద్ర మోడీ గారి ఆలోచనలకు మనందరం కూడా ఖచ్చితంగా ఈరోజు పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా మనందరం కూడా ఈ దేశమే ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి ప్రాముఖ్యత ఏదైతే ఉందో ఆ దానికోసం మనందరం కూడా కట్టుబడి నిలబడాలని చెప్పేసి మీకు అందరూ కూడా పిలుపునిస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి భారతీయ జనతా పార్టీ తాండూరు నియోజకవర్గ నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.